Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోను చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ ఏమిటంటే, నిన్నటి దినాన చూసినట్లయితే భారీగా స్టాక్ మార్కెట్ అనేది పతనం అవ్వడం జరిగింది. సో నియర్లీ నిఫ్టీ ఒక 400 పాయింట్స్ వరకు, సెన్సెక్స్ వచ్చేసి ఒక 1200 పాయింట్స్ వరకు పడిపోవడం జరిగింది అన్నమాట. స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్లో భారీగా సెల్లింగ్ ప్రెజర్ రావడం వల్ల ఇది జరిగినట్లు విశ్లేషకులు చెప్తున్నారు అన్నమాట. సో ఇక్కడ నిన్న కూడా నేను అంత మార్కెట్ పడినా కూడా హెచ్డిఎఫ్సి బ్యాంకు షేర్ మీద ఒక 3700 నేను ప్రాఫిట్ అనేది బుక్ చేయడం జరిగింది. సో మీరు కొనేటప్పుడు షేరు ఎప్పుడు కూడా బాగా మార్కెట్లో అది బాగా పడిపోయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఏ కంపెనీ మీరు అనుకుంటున్నారో మంచి కంపెనీలు మీరు సెలెక్ట్ చేసుకొని, ఇప్పుడు లార్జ్ క్యాప్ ఉన్నాయి. సో లార్జ్ క్యాప్లో 50, నిఫ్టీ 50 ఉంటాయి. దాంట్లో మీకు మంచి షేర్లు మీరు ఫార్మా కావచ్చు, తర్వాత IT కావచ్చు, తర్వాత కన్జ్యూమబుల్ Shares కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, ఓకే, ఏదైనా కానీ మీరు దాన్ని సెలెక్ట్ చేసుకొని అది బాగా మార్కెట్లో ఇంకా పడిపోయి ఉండాలి, బాటమ్ లెవెల్కి వచ్చి ఉండాలి. 52 వీక్లో అని నేను చెప్తుంటా చాలాసార్లు. ఆ విధంగా అక్కడ మీరు బై చేసినప్పుడు ఒకవేళ మార్కెట్ కరెక్షన్ జరిగితే అక్కడ నుంచి ఇంకా కొంచెం కిందికి వస్తుంది, అప్పుడు కూడా మనము యావరేజ్ చేసుకోవచ్చు షేర్. సో మళ్ళీ మనము అది రికవర్ అవుతుంది వెంటనే, ఫాస్ట్గా రికవర్ అయిన వెంటనే మన ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు అనమాట. అట్లా ఒక ప్లానింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో భయపడాల్సిన అవసరం లేదు. నిన్న 12 లక్షల కోట్లు ఇన్వెస్టర్స్ యొక్క సంపద ఆవిరి అయిందని నిన్న వార్తల్లో కానీ తర్వాత మనం చూసాం కదా. సో ఈ ఆవిరి అయిందంటే ఎవరిది అది తెలుసా మీకు? ఎవరైతే అమ్మకుండా హైలో ఉంటారో అట్లే ఉంటారో, తర్వాత కొంతమంది కాల్స్ తీసుకొని పర్చేజ్ చేసింటారు, అంటే నిన్న కాక మొన్న పర్చేజ్ చేసింటారు చాలామంది. వాళ్ళు నిన్న ఉన్నట్టుండి మార్కెట్ పడేసరికి చాలామంది నష్టాల్లో అమ్ముకుంటారు. లాభంలో అమ్ముకున్న వాళ్ళు, ప్రాఫిట్ బుక్ చేసుకున్న వాళ్ళకి అది వెళ్ళిపోయి ఉంటుంది, అంతే. అది జరిగే లాజిక్ ఏం లేదు. సో చాలామంది నష్టపోయి ఉంటారు. నష్టపోయిన వాళ్ళు ఎవరు? ప్యానిక్ అయ్యి అమ్మిన వాళ్ళు, తర్వాత హైలో కొన్నోళ్ళు, వీళ్ళంతా నష్టపోయింటారు. సో ఇదే విధంగా స్టాక్ మార్కెట్లో ఎప్పుడు కూడా మనం మెలకుతో ఉన్నప్పుడు, జాగ్రత్తగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము ఎంత మార్కెట్ పడ్డా కూడా దాంట్లో మనము ప్రాఫిట్ అనేది బుక్ చేసుకునేకి అవకాశాలు చాలా ఉంటాయి. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. సో నేను చాలాసార్లు మీకు చెప్పాను ఆ విషయము.
షేర్ బాగా బాగా పడిపోయి ఉండాలి మీరు ఎంట్రీ లెవెల్ తీసుకునే టైంకి. ఇది గుర్తుపెట్టుకోండి సీక్రెట్. తర్వాత ఫండమెంటల్గా మంచిగా ఉన్న షేర్లు అనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ఏది మంచిది అనిపిస్తే ఫండమెంటల్గా అది తీసుకోండి. సో లార్జ్ క్యాప్ అంతా ఆల్మోస్ట్ ఆల్ సేఫ్ సైడ్ షేర్లే. సో మిడ్ క్యాప్లో కూడా మంచి షేర్లు ఉన్నాయి. సో రెగ్యులర్గా స్టాండర్డ్ పర్ఫార్మెన్స్ చేసే షేర్లు ఉంటాయన్నమాట. సో వాటిని తీసుకోండి. సో అవి కూడా బాగా మార్కెట్లో డౌన్ అయిపోయి ఉండాలి, అంటే ఇంకా ఒక బాటమ్ లెవెల్కి వచ్చి ఉండాలి షేర్, అప్పుడే పర్చేజ్ చేయండి. హైలో పీక్లో వెళ్ళిపోయినప్పుడు మీరు కొన్నారనుకోండి, ఇలా కరెక్షన్ జరిగినప్పుడు మనకు చాలా బాధ అవుతుంది. ఎందుకంటే 20% 30% షేర్ పడిపోయే అవకాశం కూడా ఉంది. సో కాబట్టి ఇప్పుడు పేటిఎం షేర్ పడిపోయింది, పేటిఎం షేరు చాలా ఎక్కువ పోయింది అది. మళ్ళీ ఇప్పుడు కరెక్షన్ జరిగి ఇప్పుడు చూడు మళ్ళీ చిన్న చిన్నగా రికవర్ అవుతుంది అది. సో ఏదో కారణం వల్ల, ఒక కంపెనీకి వచ్చే ఏదో కారణం, దానికి వచ్చే సమస్యల వల్ల ఆ షేర్ యొక్క విలువ అనేది పడిపోతూ వస్తుంది, because the selling pressure. So already లో వచ్చిన తర్వాత కంపెనీ స్టాండర్డ్స్ బాగున్నాయనుకోండి, రికవరీ సైన్స్ ఉంటాయి, ఆ రికవరీ అనేది త్వరగా అనేది అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇవి కొన్ని టెక్నిక్స్ మీరు గుర్తుపెట్టుకొని షేర్ మార్కెట్లో ట్రేడింగ్ చేసినట్టయితే ఎంత మార్కెట్లు పడ్డా కూడా మనము ఖచ్చితంగా లాభాలు తీసుకోవచ్చు. ఒకవేళ అంత పడ్డాయనుకోండి మార్కెట్, ఇంకా మనకి ఒకవేళ మనం కొన్న షేర్ కూడా కరెక్షన్ జరిగింది అనుకున్నాం, ఆల్రెడీ బాటమ్ లెవెల్కి వచ్చి జరిగింది అనుకున్నాం, యావరేజ్ చేసుకోవడమే ఉత్తమమైన మార్గం, ఇంకా వేరేది ఏం లేదు. వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే ఖచ్చితంగా రిటర్న్ వచ్చేస్తుంది, గ్యారంటీ రిటర్న్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈరోజు చూడండి, నిన్న పడింది కదా, నిన్న పడినప్పుడు నేను కొన్ని ఎంట్రీ తీసుకున్నా, కొన్ని షేర్లు మళ్ళీ మనకి బాటమ్ లెవెల్కి వచ్చాయి, మళ్ళీ నేను తీసుకోవడం జరిగింది. ఈరోజు మళ్ళీ నేను సేల్ చేశాను. సో నిన్న తీసుకున్నాను, ఈరోజు ఒక 5 to 10 rupees 20 rupees అట్లా ఇంక్రీజ్ అయ్యాక అమ్మేశాను అనమాట. అలాగా అంటే మీరు మార్కెట్ పడినప్పుడు మీకు మంచి అవకాశం షేర్ కొనడానికి, గుర్తుపెట్టుకోండి. ఫండ్ అనేది మార్కెట్ పడ్డప్పుడే బాగా మార్కెట్ కరెక్షన్ జరిగినప్పుడు పెట్టుకోండి రెడీగా, అప్పుడు కొనండి. సో కొంటే బాగా మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో అది కూడా షేర్ బాటమ్ లెవెల్కి వెళ్ళాలి, వెళ్తేనే మీకు అది కొంటేనే బాగుంటుంది. ఓకే, సో ఇలాంటి మెలకువలన్నీ జాగ్రత్తగా పాటించండి. సో నష్టపోవద్దు డబ్బులు. నేను యాజ్ ఎ ఇన్వెస్టర్గా మీకు సజెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మనం కష్టపడి సంపాదించిన డబ్బులు మనం పోగొట్టుకోకూడదు. సో ఏదో ఏదో జరుగుతుంది అనేసి ట్రేడింగ్ చేయడము, డబ్బులు పోగొట్టుకోవడం లాంటివి చేయొద్దండి. Okay, thank you very much. Subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మ్యూచువల్ ఫండ్స్ గురించి నేను ఎక్కువ వీడియోస్ చేస్తుంటాను, ఎందుకంటే మనకు మ్యూచువల్ ఫండ్ లైసెన్స్ ఉంది కాబట్టి ఎక్కువ వీడియోస్ని మ్యూచువల్ ఫండ్ గురించి చేయడానికి ఇష్టపడుతుంటాను. Thank you very much. Bye.